అందరికీ ప్రసాదం పెట్టేదానికి ప్రసాదం తయారు చేశాను.
పెరుగన్నం కలిపేందుకు అన్నం చేసినాను కుక్కర్లో. కొంచెం కలిపి డబ్బాలో తీసుకెళ్ళి అందరికీ కొంచెం కొంచెం పెడతాము అనేసి. ఇదండి చక్కెర, చీమలకి చక్కెర వేస్తాను. ఈరోజు అమావాస్య కదా, చీమలకి చక్కెర వేస్తా ఉన్నాను. ఇక్కడ వేస్తాను. ఈ చెట్టు దగ్గర అక్కడ చీమలు వస్తాయి కాబట్టి ఆడేస్తే చీమలు చక్కెర తింటాయి. ఈ చెట్టు దగ్గర అంతా, ఈ చెట్టు దగ్గర చీమలు ఉన్నాయి, చక్కెర వేస్తాను. అలసందలు హెల్త్కి మంచిది, మంచి ఎనర్జీ ఉంటుంది. అందుకని అలసందలు తెచ్చినాను.
ఇవి అలసందలు. అలసందలు తెచ్చాను. అలసందలు ఉడికేసి అందరికీ పంచిపెట్టాలని, అందరూ తింటే నాకు సంతోషంగా ఉంటుంది.
తెచ్చి అందరికీ కొంచెం కొంచెం పంచుతూ ఉంటాను నేను.
ఏదో ఒకటి చేసుకొని పోయి పెడితే నాకెంతో మనసుకు హ్యాపీగా ఉంటుంది. అందుకని తెచ్చాను, చేశాను.